చాలా వైభవాన్ని తీసుకొచ్చేటువంటి శుభ పరిణామంగా భావిస్తూ thank you very much. Shri Kouru Veera Venkata Satyanarayana గారు, నక్కా సురేష్ కుమార్ గారు, నక్కా శ్రీకాంత్ గారు, బత్తుల ప్రసాద్ గారు, సరళ కార్తీక్ గారు.
సైనికులు, కార్యకర్తలు, వీర మహిళలకు మరియు పాత్రికేయులు, మీడియా మిత్రులకు మీ అందరికీ నా రెండు చేతులతో నమస్కరిస్తున్నాను. ముందుగా నాకు జన్మనిచ్చినటువంటి నా తల్లిదండ్రులు మీ అందరికీ శుభశరతులే. స్వర్గీయ గిడ్డి మహాలక్ష్మి మరియు గన్నెమ్మల స్మరించుకుంటూ, అదేవిధంగా నేను ముప్పై మూడు సంవత్సరాలు ప్రభుత్వ ఉద్యోగం చేసి స్వచ్ఛంద పదవీ విరమణ చేసిన తర్వాత నాకు ఈ బాధ్యతలు అప్పగించినటువంటి గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా పిఎస్సి చైర్మన్ గారైనటువంటి నాదెండ్ల మనోహర్ గారికి మరియు జిల్లా ఉమ్మడి జిల్లా అధ్యక్షులైనటువంటి కందుల దుర్గేష్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. పదవి విరమణ చేసిన మరుసటి రోజునే నాకు మన జనసేన పార్టీ ఆఫీస్ నుండి పిలుపు రావడం జరిగింది. ఆ క్రమంలో మన నియోజకవర్గంలో ఉన్నటువంటి పెద్దలందరికీ చెప్పి వాళ్ళని కూడా అక్కడికి రమ్మని మేమంతా కలిసి మంగళగిరి పార్టీ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. ఈ క్రమంలో గౌరవనీయులు మాన్యులు నా మీద ఎంతో బాధ్యత ఉంచి నాకు అప్పగించినటువంటి ఈ జనసేన పార్టీ పి. గన్నవరం నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమిత నియమించినటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ క్రమంలో నేను కొంత చెప్పవలసింది, గోదావరి పరివాహక ప్రాంతమైనటువంటి ఊడిమూడ లంక గ్రామంలో నేను జన్మించడం జరిగింది.
స్వర్గీయ గిడ్డి మహాలక్ష్మి గన్నములకు నేను మూడవ సంతానం. మేము ముగ్గురు సిస్టర్స్, ముగ్గురు బ్రదర్స్. అందులో మగ సంతానంలో పెద్ద పెద్ద నన్ను నేను మా గ్రామంలోనే ప్రాథమిక పాఠశాల విద్యను అభ్యసించి అదే క్రమంలో intermediate A V S junior college P Gannavaram Pulletikuru కళాశాలలో చదవడం జరిగింది. డిగ్రీ డిఎన్ఆర్ కాలేజీ భీమవరంలోను, అటు పిమ్మట లా గ్రాడ్యుయేట్ చేయడం జరిగింది. లా కళాశాలలో ఉండగా కాలేజీ యూనియన్ ప్రెసిడెంట్గా కూడా ఎలక్ట్ అయ్యి అక్కడ సేవలు అందించాను. అదే సమయంలో తెలుగు యువత జిల్లా కన్వీనర్గా శ్రీ దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు నన్ను నియమించడం జరిగింది. ఈ క్రమంలో ప్రభుత్వ ఉద్యోగానికి గ్రూప్ టూ సర్వీస్ ద్వారా ఎగ్జామ్ రాసి ప్రభుత్వ ఉద్యోగంలో జాయిన్ అవ్వడం జరిగింది. అది January thirty first nineteen ninety one. అటు పిమ్మట మూడు సంవత్సరాలు ఉద్యోగం చేసిన తర్వాత మా తల్లిదండ్రులు వాళ్ళ బాధ్యతగా నాకు వివాహం చేయటం జరిగింది. ఆ క్రమంలో నా భార్యమని శ్యామలారాణి, ఆమె యొక్క స్ఫూర్తితో నేను ఎంతో ముందుకెళ్ళటం జరిగింది. ఆ క్రమంలోనే నాకు ఇద్దరు పిల్లలు. నా నా కూతురు ఎంబీబీఎస్ అమలాపురం కిమ్స్లో చదివి తర్వాత పీజీ కర్నూలు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో ఎండి మైక్రోబయాలజీ చేస్తూ ఉన్నది. నా కుమారుడు శశేతన్ బీబీఏ పాస్ అయ్యి పోస్ట్ గ్రాడ్యుయేట్ వెళ్ళటానికి ప్రపోజల్లో ఉన్నారు. ఈ క్రమంలో నాకు జన్మనిచ్చినటువంటి నా గ్రామానికి ఎంతో సేవ చేయాలని ఉద్యోగరీత్యా హైదరాబాద్లో ఉన్నా కూడా గ్రామానికి ప్రతి శనివారం బయలుదేరి వచ్చి గ్రామంలో ఉన్నటువంటి ప్రజల్ని మరియు చుట్టుపక్కల ఉన్నటువంటి నాకు అందుబాటులో ఉన్నటువంటి ఎవరికైనా సరే ఏ ఏ పని వచ్చినా ఏ అవసరం వచ్చినా ఇమీడియట్గా స్పందించి సహాయం చేయటం అనేది నా నైజం. ఈ క్రమంలోనే గన్నవరం నియోజకవర్గానికి ఏదో ఒక సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో నేను గవర్నమెంట్ ఉద్యోగానికి ఇంకా రెండు సంవత్సరాల సర్వీస్ ఉండగా కూడా పదవి విరమణ తీసుకుని ఇక్కడ నా ప్రాంత ప్రజలకు సర్వీస్ చేయాలి. నేను ఎక్కడో తెలంగాణలో ఉండి ప్రభుత్వ ఉద్యోగంలో ఉంటే కొంతమందికే సర్వీస్ చేయడం జరుగుతుంది. అలా కాని పక్షంలో నా సొంత నియోజకవర్గానికి వస్తే నా ప్రజలకి, నియోజకవర్గ ప్రజలకి అందరికీ ఎవరికి ఏ విధమైన అవసరం వచ్చినా నాకు తెలిసినా తెలియకపోయినా ఎవరి ద్వారా తెలుసుకున్నా కూడా ఇమీడియట్గా స్పందించి సేవలు అందించడం జరిగింది. ఈ క్రమంలో ఈ నియోజకవర్గ ప్రజలతోటి నాకున్న సంబంధం నూట యాభై రోజులు మాత్రమే. ఈ అతి తక్కువ కాలంలో మీ అందరి మన్ననలు పొంది ఎంతో అభిమానంతో మీ అందరినీ కోరుకున్నాను. అదేవిధంగా మీ అందరినీ నా కుటుంబ సభ్యులుగా భావించి మీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా సరే నేనున్నాను, అర్ధరాత్రి అయినా సరే గిడ్డి సత్యనారాయణ మీ ఇంటుంటాడు, మీ కుటుంబ సభ్యులుగా భావించండి అని తెలియజేస్తున్నాను. ఇదే క్రమంలో పవన్ కళ్యాణ్ గారు నా మీద పెట్టినటువంటి బాధ్యతల్ని తప్పనిసరిగా నూటికి నూరు రూపాయలు నేను మీకు తప్పనిసరిగా నేను నెరవేరుస్తానని ఈ సభాపూర్వకంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా పి గన్నవరం నియోజకవర్గంలో జనసేన పార్టీ మహిళలు కానీ కార్యకర్తలు కానీ ఎప్పుడు ఏ అవసరం వచ్చినా సరే మీ వెన్నంటే నేను ఉంటానని ఈ సభామూలకంగా నేను తెలియజేస్తున్నాను. అంతేకాకుండా కొంతకాలంగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ రోజు వరకు ఈ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ లేకపోయినా ఇక్కడ ఉన్నటువంటి జన సైనికులు, జన నాయకులు, వీర మహిళలు మీరంతా ఎంతో కృషి చేసి ఈ నియోజకవర్గంలో ఎంపీటీసీలు, సర్పంచులు, ఉప సర్పంచులు ఇవన్నీ నెగ్గించుకుని ఒక గురుతర బాధ్యతను నిర్వర్తించారు. మీ యొక్క బాధ్యతల్లో నేను కూడా ఇక నుండి పాలు పంచుకుంటానని మీ అందరికీ సభాపూర్వకంగా తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ పెద్దలందరికీ, మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై భీమ్, జై జనసేన.